మీరు ఈ రైల్వే లైన్ వేసి Telangana నుంచి వెళ్ళి ఖనిజ సంపద కొట్టుకపోయి మళ్ళీ గుజరాత్ పట్టుకపోతారా అనేదే నా భయం. ఎందుకంటానంటే ఇవాళ ఇదే బెల్లడిలా, ఇదే జైపూరు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి వచ్చేటువంటి ఖనిజ సంపద విశాఖపట్నం పోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళి రైల్వే లైన్ల ద్వారా అటు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఆ కంపెనీలందరూ మీకు తెలుసు. సేల్ ఒకటి, వైజాగ్ స్టీల్ ఒకటి, ఎన్ఎండిసిది ఒకటి, జిందాల్ది ఒకటి, టాటాది ఒకటి, మిట్టల్, అర్సెల్, నిప్పన్, ఇవి పెద్ద పెద్ద ఉక్కు కర్మాగారాలు మన దేశంలో ఉన్నాయి. మరి వీటికి అక్కడి నుంచి విశాఖపట్నం దగ్గర నుంచి వెళ్ళి పంపిస్తారు. కొంత గుజరాత్కు మహారాష్ట్రలో నాగ్పూర్ దగ్గర ఉంది అది, దానికి ఏం కాదు. కానీ గుజరాత్కు మనం పంపించాలంటే వాళ్ళు ఏం చేస్తారు, విశాఖపట్నం నుంచి ఓడరేవులో పట బంగాళాఖాతం నుండి హిందూ సముద్రం నుండి మళ్ళీ అరేబియన్ మహాసముద్రం నుంచి మళ్ళీ గుజరాత్ దగ్గర తీసుకుపోతారు. కిందికి వెళ్ళి మీదకి తిరుగుతారు, ఏది సముద్రంలో తీసుకుపోతారు, ఏది ఈ ఖనిజ సంపద. ఇంకా రేపు చక్కగా సీదా తీసుకుపోవచ్చు, ఏది బల్లడిలా, జైపూరు, మల్కన్గిరి, భద్రాచలం రోడ్డు, కొత్తగూడెము, డోర్నకలు, కాజీపేట, వార్దా, అటు పట్టుకపోవచ్చు నాకు. కాబట్టి ఇట్లా కాకుండా మా డిమాండ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉక్కు కర్మాగారం పెడతామని చెప్పారు మీరు Telangana లో. ఇలా పెట్టాలి. ఎందుకు పెట్టాలో మీకు క్లుప్తంగా వివరిస్తా. 2017లో ఇదే మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వాన్ని జాతీయ నేషనల్ స్టీల్ పాలసీ ప్రకటించారు 2017లో. ఇది చాలా ముఖ్యం మిత్రులారా. దాంట్లో ఏం చెప్పారు, ఈరోజు సగటు మనిషి 61 కేజీలు ఇవాళ కన్జ్యూమ్ చేస్తాడు పర్ ఇయర్. అంటే కానీ లెక్కేస్తారు అట్లా, మనిషి ఒకటి తింటాడా అది, కానీ పర్ హెడ్ గింత అని లెక్కేస్తారు. వాళ్ళు ఏం చెప్పారు, 2030 వరకు దీన్ని 158 కేజీలు పర్ పర్సన్కు దీన్ని పెంచాలన్నారు. అంటే ఇప్పుడు 61 కేజీలు ఉంటే 158కి పెంచాలి అని అంటే దాదాపు 2.5 టైమ్స్ పెరగాలి. ఇలా స్టీల్ దేశంలో 125 మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతున్నది. దాన్ని దాదాపు వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీన్ని 300 మిలియన్ టన్నులు పెంచాలని చెప్పి చెప్తున్నారు. 300 మిలియన్లు అని చెప్తున్నారు. మర్చిపోయండి టైపిస్ట్, 300 మిలియన్ టన్నులు అని చెప్తున్నారు. కాబట్టి ఇలా చాలా అవసరం ఉన్నది దేశానికి. ఇప్పుడు ఎంత ఉత్పత్తి అయితే, ఇప్పుడు ఎంత చేస్తున్నాం మనం, 125 మిలియన్ టన్నులు పర్ కెపాసిటీ ఉన్నది, దాన్ని 300 పెంచాలంటున్నాం. కాబట్టి ఇంత సమీపాన ఉన్నటువంటి ఖనిజ సంపద, Telangana లో బయ్యారంలో ఉన్నటువంటి ఖనిజ సంపద నాణ్యతతో లేకున్నప్పటికీ కూడా పెల్లెట్స్ రూపంలో వస్తుంది. అంటే అదొక 10 కిలోలు అది కలిపితే 1 కిలో ఇది కలపచ్చు, నాణ్యత లేనిది. అది ప్రపంచవ్యాప్తంగా జరిగే పనే అది. కాబట్టి ఇది పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.